ఏడు సంచిలో కూడా ఎట్టు. గట్టిగానే ఉంది మూత. వంట షెడ్లో ఉందనుకుంటా చూడు. మొన్న అనిగించుకెళ్ళాడుగా. పప్పా కుక్కర్లో ఎట్టా పప్పా? పప్పా? జాగ్రత్త, కింద చూసుకుని. పోనిచ్చుకెళ్ళి వీడియో తీద్దుగాని అంటున్నా, అన్నయ్యకి రాదుగా అంటున్నాడు.
ఎందుకంటే ఏదైనా పని ఉందా వాడికి?
మీ ఇద్దరు జాతకు ఒక ఇద్దరున్నా అయిపోద్ది గమ్మునే.
వెళ్ళాక అది సత్యదట్టి నడిచేయాలి ఇక్కడి నుంచి, ఏది బండి దొరకకపోతే. ఇక ఎవరికి వెళ్తాను గణేష్ నేను గడ్డలు వచ్చేస్తాయి, ఇద్దరం బాగు చేసి పెడతాం. ఎందుకురా మీరు ఫోన్ చేస్తారు రారు, ఇక మేము ఇద్దరం చేసుకుంటాం వద్దన్నాడు అని. కంగారు లేకుండా మన ఇద్దరం కలిపి చేసుకుంటాం.
హాయ్ అండి, ఈ జీడి తోటలో పని చేస్తా వచ్చామండి. ఈ కంచెలు బాగు చేసుకుంటా, చెట్ల కింద బాగు చేస్తున్నాం. ఎండు తుక్కు గారికేనండి నాతో పనికి వచ్చేవాడు. ఇప్పుడు దాకా బయట పనులకి వెళ్ళాం, తోటలు పూతలు వచ్చేస్తున్నాయి అని. ఈ మాయకైతే చేస్తున్నాం ఇప్పుడు మేమిద్దరమే. ఈ చేసింది చూపెడుతున్నానండి. ఇది చేసేది ఇటు ఉందా, ఎంతవరకు చేసాం, ఎలా చేసాం చూడండి. ఎప్పటికప్పుడు తగలబెట్టే.
అవతలకి వాగు తీసి చూపెట్టి మంట కూడా చేద్దాం. లేదు మీరు అని పెట్టా, చూస్తే అది మొత్తం పోయింది.
ఆగలేదు.
అది చెట్టు కిట్టు.
ఏదో పెట్టి ఆగిపోతాను.
ఇంతవరకు చేసుకొచ్చామండి. ఇదిగో చేసేది ఇంత కాడగట్ట ఉందండి. ఈ గడ్డిలో తిరగాలి తెల్లారు లెగితే మేము ఇదంతా శుభ్రం చేసుకుంటున్నాం.
బట్టలు మడతేయాలి. 6 అయింది. పాలు వస్తావా టీ అట్నా?
టీ పెట్టు, టీ తాగాక.
ఇది ఒకసారి మూత పడతలే. పప్పు సారు సరిపోద్ది కానీ మీ ఇద్దరికి 2 గుడ్లు తెచ్చుకుంటే అట్టేస్తానా? ఏ రాంబాబు అప్ప? ఆహా. ఇక మరి 3 తెస్తావు 2 తెస్తావు గుడ్లు తెస్తే ఆ పప్పు చారు చేత కట్టలేస్తాను.
మీ నాన్న ఏదో ఒకటి ఇచ్చి అనుకున్నా కొడతాను. మళ్ళీ ఆడు లేకపోతే తెలుగుదేశం లేకలేడు. ఆడు లేకుండా ఇదేం చేసాడు బయట. ఏమాయా ఎన్ని రోజులు 10 రోజులు ఉన్నా సరే చూడలే. అంత మా ఇంటికాడ చుట్టాలు వస్తారా, మా కొత్తలు మా బామ్మర్ది ఆడ ఆలోచన వచ్చారనుకో ఉంటాడు ఇంటికాడ. ఎవరైనా కొత్తలు వచ్చారనుకో, గేట్ కాడ ఉన్నాను రారా నీతో నాకు కర్మ అంటాడు. గేట్ కాడ నుంచి నాకు ఎంత వెనక్కి వచ్చాను అంటాడు. గేట్ కాడ ఉన్నాను రారా అంటాడు. చుట్టాడు గట్టిగా చుట్టాడు వెళ్ళిపోతాడు.
సిగ్గా అన్నయ్య మేనల్లుడికి?
చాలా సిగ్గు సిగ్గు అంటాడు.
ఆహా.
ఆ బ్యాగ్ గుచ్చుకొచ్చేయాలి బయటికి. ఆరిని కూడా రాలేదనుకో మళ్ళీ దోషాలు ఉంటాయి. ఎక్కడ రాలేదు వెనకోలు ఉండేదా అయితే
మేమిద్దరం పొద్దున్న 10ంటికి తిన్నామండి, మధ్యాహ్నం కూడా లేదు.
మధ్యాహ్నం కూడా లేదు మాకు. మధ్యాహ్నం తిన్నాం, మళ్ళీ 4కే.
మళ్ళీ నువ్వు 3ంటికి తింటున్నా, మళ్ళీ ఆకలి అయిపోతుంది.
3ంటికా?
ఏ 4ంటికి తిన్నావా?
ఏంటి ఎంత వచ్చారు అంటే మొక్కు కానీ
నాకైతే పొద్దుటిది పప్పుసారు ఉంటే పప్పుసారులోకి ఆమ్లెట్ అయితే వేసానండి, కోడిగుడ్డు అట్టు.
40. ఏ తేడా.